గణేశాయ నమః, ఓం నమః శివాయ. అయితే కార్తీక మాసంలో కానీ లేదా మహాశివరాత్రి రోజు కానీ లేదా ప్రతి సోమవారం కానీ మాస శివరాత్రి రోజులు కానీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా శివుడికి పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదా ఇతర దేశాల్లో ఉండే వారు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే మీకు చక్కగా ఇప్పుడు ఈ కార్తీక మాసంలో కానీ లేదా శివదీక్ష శివమాల వేసినప్పుడు కానీ లేదా శివరాత్రి రోజు మహాశ మాస శివరాత్రి రోజు లేదా సోమవారాలు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో మీకు పూజా విధానం అంతా కూడా ఇప్పుడు వీడియోగా తయారు చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోను చూసి మీరు అందరూ కూడా పూజించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ఈ పూజకి ముఖ్యంగా కావలసినటువంటి సామాగ్రిని ముందుగా చెబుతాను, అవి మీరు సిద్ధం చేసుకున్నట్లయితే పూజ మధ్యలో లేవక్కర్లేదు. అయితే ఇందులో చిన్న ముఖ్య గమనిక లేదా చిన్న విషయం ఏంటంటే, ఒక్కసారి మాత్రం ఈ వీడియోకి ఎదరికి వెళ్ళే ముందర కింద కామెంట్లో ఓం నమః శివాయ అని ఒక్కసారి కామెంట్ చేస్తే శివానుగ్రహం శివాశీస్సులు మనకు కలుగుతాయి. కాబట్టి ఒక్కసారి నా కోసం మీరు ఓం నమః శివాయ అని మాత్రం కామెంట్ పెట్టి ఒకసారి లైక్ కూడా కొట్టిన తర్వాతే ఈ వీడియో చూడడానికి ఎదరకు వెళ్ళండి అని నేను మిమ్మల్ని కోరుకుంటూ ఇప్పుడు మనం ఈ శివ పూజకి కావలసిన పూజా సామాగ్రిని చెబుతాను, మీరు సిద్ధం చేసుకోండి. అయితే ముందుగా చక్కగా ఇలాంటి మీ ఇంట్లో ఏదైనా కనుక శివలింగం ఉంటే కనుక అలాంటి శివలింగాన్ని పెట్టుకోండి. అలాగే చిన్నది ఏదైనా సరే, పెద్దదైనా పర్వాలేదు చిన్నదైనా పర్వాలేదు శివలింగం. లేదు మీ ఇంట్లో ఏదైనా ఇలాంటి స్ఫటికలింగం కానీ లేదా ఏదైనా చిన్న లింగం కానీ ఉంటే అలాంటి చిన్న లింగం ఏదైనా పెట్టుకోండి. మేము మామూలుగా ఇక్కడ పెద్ద లింగాలు మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి మా పీఠంలో ఇలాంటి లింగాలు పెట్టాం. మీరు ఎంత చిన్న లింగం ఉన్నా సరే పెట్టుకోవచ్చు. ముఖ్యంగా శివుడికి అంటే స్వరూపానికి పూజ లేదు కాబట్టి లింగాకారంగానే మనం పూజ చేసుకోవాలి. అంచేత మనకి ఏదైనా ఫోటోలు ఉన్నా కూడా పక్కన పెట్టి ఖచ్చితంగా లింగం పెట్టుకుని పూజ చేయడం అనేటటువంటిదే శాస్త్ర ప్రమాణం. కాబట్టి ఖచ్చితంగా లింగానికే మనం పూజ చేసుకోవాలి. రెండో విషయం, ఈసారి దీపారాధన కుంది. ముఖ్యంగా ఈ రకంగా ఆవు నెయ్యి వేసి కనీసం మూడు వత్తులు వేసి దీపం సిద్ధం చేసుకోండి. అలాగే పంచపాత్ర ఉద్దరణి అరివేణము పెట్టుకోండి. ఇంకొక చెంబుతోటి కూడా నీళ్లు పెట్టుకోండి. అలాగే ఈ రకంగా కుంకుమను సిద్ధం చేసుకోండి. అలాగే శ్వేత అక్షతలు అంటే తెలుపు బియ్యం అన్నమాట. అంటే శివుడికి పసుపుతోటి కాదు, శ్వేత అక్షతలు తెలుపు అంటే చాలా ఇష్టం కాబట్టి తెల్ల అక్షతలతోటి పూజించాలి మనం. అంచేత తెలుపు రంగు అక్షతలు పెట్టుకోండి. అలాగే గంధాన్ని ఈ రకంగా కలిపి సిద్ధం చేసుకోండి. అలాగే హారతి కర్పూరం బిళ్ళలు, అలాగే హారతి ఇచ్చుకునేటటువంటి స్టాండు, అలాగే గంట, అలాగే అగ్గిపెట్టి సిద్ధం చేసుకోండి. రెండు అగరబత్తులు పెట్టుకోండి. అలాగే ఒక కైవత్తి. ఈ కైవత్తి ఎందుకంటే మనం అగ్గిపెట్టెతో దీపారాధన చేయకూడదు కాబట్టి ముందుగా ఈ కైవత్తిని వెలిగించి దీనితో మనం దీపారాధన చేస్తాం. అందుకని కైవత్తిని ఒకటి పెట్టుకోండి. అలాగే ముఖ్యంగా పూజకి మీ పెరట్లో దొరికేటటువంటి పుష్పాలు, మారేడు దళాలు సిద్ధం చేసుకోండి. అలాగే ఈ రకంగా తాంబూలం, ఒక తాంబూలం పెట్టుకోండి. అలాగే బెల్లం ముక్క పెట్టుకోండి, అరటిపళ్ళు పెట్టుకోండి, కొబ్బరికాయ పెట్టుకోండి. కొబ్బరికాయ కొట్టడానికి ఇలాంటి గూటం పెట్టుకోండి. ఇవి పెట్టుకున్నట్లయితే కనుక మనకి పూజలో మధ్యలో లేవక్కర్లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చక్కగా పూజా కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ముందుగా చక్కగా ఈ స్వామివారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇంకొక విషయం, లింగం దగ్గరికి వచ్చేసరికి అనుమానం, ఏమంటే ఏ లింగం పెట్టుకోవాలండి? ఎటువంటి లింగానైనా పెట్టుకోవచ్చు. లింగాకారం అయితే చాలు. రాయి రాయిదైనా పర్వాలేదు, మట్టిదైనా పర్వాలేదు, మృతికదైనా పర్వాలేదు, అలాగే ఏదో మామూలుగా ఈ రకంగా స్ఫటికమైనా పర్వాలేదు, వెండిదైనా పర్వాలేదు, బంగారమైనా పర్వాలేదు, ఇతరదైనా రాగి, మీ ఇష్టం, మీ ఓపిక, ఏదైనా సరే లింగాకారం అయితే చాలు. ఇవి ప్రధానమైన విషయాలు. సరేనా? ఇంకేమైనా అనుమానం ఉంటే మీకు రిప్లై ఇస్తాం కామెంట్లో. ఇప్పుడు ముందు మనం ఇప్పుడు మనం పూజా కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. ఇప్పుడు చక్కగా ముందుగా దీపారాధన చేయాలి కాబట్టి కైవొత్తి తీసుకోండి. ఈ కైవొత్తితో దీపారాధన చేయాలి. ముందర అగ్గిపెట్టి తీసుకుని కైవొత్తిని వెలిగించండి. అయ్యా అగ్గిపెట్టితోటి కైవొత్తిని వెలిగించండి. ఓం ఉద్దీప్యస్వజాత వేదో భగ్నం నిరుడతిమ్మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. అది పక్కన పెట్టేసేయండి, పక్కన పడేయండి దూరంగా. దీంతో దీపారాధన చేయండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా శివపూజ రోజు చేసుకోవడం వల్ల మనకి దాని మించిన అదృష్టం మరొకటి ఉండదు. అదొక యోగం అన్నమాట. చక్కగా చేసుకోండి, కుదిరితే రోజు చేసుకోవచ్చు. ఎంత గట్టిగా ఇరవై నిమిషాలు ఉంటుందంతే. ఇప్పుడు మనం చక్కగా ఆ దీపానికి కాస్త గంధం రాసి కుక్కాని బొట్టు పెట్టండి బాబు. దీపాధిష్టాన దేవతాయ నమో నమః. అలంకరణం కృత్వా గంధం పరికల్పయామి, హరిద్రం పరికల్పయామి. అలాగే ఓ పుష్పాన్ని కూడా వేయండి కాస్త. పుష్పం పరికల్పయామి. ఈసారి చక్కగా ఆచమనం చెయ్యండి. మూడు సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. ఇందులో రెండు చెంబులు ఉన్నాయి కదా, ఈ రెండు చెంబులను ఒక చెంబు పక్కన పెట్టుకుని ఒక చెంబుతో ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సరే, రెండు అక్షతలు మీ ఎడమ పక్కకి వేసేసుకోండి. పునః ప్రాణానాయమ్య, తెల్ల అక్షతలు, అక్షతలు అంటే తెలుపు రంగువే, బియ్యమే, అవే అక్షతలు ఇక్కడ వీపనకాయలు వేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం భూ అంగ్ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత ధృతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వరే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేనా. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ రోజు యొక్క తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. మేము ఈ రోజు ఏ రోజైతే వీడియో చేస్తామో ఆ తిథివార నక్షత్రాలు చెప్పుకుంటున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే ప్రతిపతిథౌ వాసరః వాసరస్తు ఇందువాసరే. అలాగే మీరు ఏ రోజైతే వా పూజ చేసుకుంటున్నారో లేదా అభిషేకం చేసుకుంటున్నారో వారం పేరు, ఆదివారమా సోమవారమా మంగళవారమా ఆ వారం పేరు చెప్పుకోండి. వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభజితౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఇక్కడ మీరు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు గోత్రాల పేర్లన్నీ చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్నే సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్నే సమేతోహం. అలాగే మీ వ్యాపార సంస్థలు ఏమైనా ఉంటాయి కదా వాటి పేరు కూడా చెప్పుకోవచ్చు. సమేతోహం. ఈసారి నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టుగా చెప్పండి. మమ సకుటుంబస్య సబాంధవస్య సపుత్రకస్య సపుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపతు ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకలవాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ ఉమా చంద్రశేఖర పార్వతీ సోమేశ్వర అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ పార్వతీ సోమేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి పూజాం కరిష్యే. ఈసారి మారేడు దళాలు పుష్పాలు దగ్గరగా పెట్టుకోండి. పెట్టుకుని ఒక ఒక మారేడు దళం తీసుకుని స్వామివారి మీద వేయండి. సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి. మళ్ళీ సద్యోజాతాయ వై నమో నమః ఆసనం సమర్పయామి భవే భవేనా. ఇలా ఉద్ధరణతోటి ఇలా నీళ్లు తీసుకుని స్వామివారికి ఇలా చూపించి ఇలా పక్కన వదిలిపెట్టండి. భవే భవేనా పాదయో పాద్యం సమర్పయామి. భవే భవస్వమాం హస్తయో అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః ముఖే ఆచమనీయం సమర్పయామి స్నపయామి. ఈసారి ఒక మారేడు దళంతో నీళ్లు చల్లండి. వామదేవాయ నమః స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః మళ్ళా మారేడు దళం వేయండి. వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః, మళ్ళా ఇంకో మారేడు దళం వేయండి. యజ్ఞోపవేతం సమర్పయామి. రుద్రాయ నమః, ఇంకో మారేడు దళం వేయండి. ఆభరణం సమర్పయామి. కాలాయ నమః, ఓ పుష్పాన్ని గంధంలో ముంచి స్వామివారి దగ్గర వేసేయండి. కాలాయ నమః, గంధాం ధారయామి. కలవికరణాయ నమః, శ్వేతాక్షతలు తెల్లాక్షతలు వేయండి. శ్వేతాక్షతాన్ని సమర్పయామి. బలవికరణాయ నమః, బిల్వదళం సమర్పయామి. ఒక బిల్వదళాన్ని వెయ్యండి. బిల్వదళం లేకపోతే పుష్పం వెయ్యండి. ఈసారి ఓం ఓం అనుకుంటూ పుష్పాలు పూజ చేస్తూ ఉండండి, లేదా తెల్ల అక్షతలు పూజ చేస్తూ ఉండండి. మారేడు దళాలు ఉంటే కనుక మారేడు దళాలు పూజ చేస్తూ ఉండండి. నేను శివాష్టోత్తరాన్ని చెబుతాను. ముందుగా పుష్పాలు పూజ చేయండి, తర్వాత మారేడు దళాలు ఉంటే మారేడు దళాలు లేదా తెలుపు అక్షతలు పూజ చేస్తూ ఉండండి. ఓం మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం ఈశ్వరాయ నమః జంఘే పూజయామి. ఓం కామరూపాయ నమః జానుని పూజయామి. ఓం హరాయ నమః ఊరుం పూజయామి. ఓం త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. ఓం భవాయ నమః కటిం పూజయామి. ఓం గంగాధరాయ నమః నాభిం పూజయామి. ఓం మహాదేవాయ నమః ఉదరం పూజయామి. ఓం పశుపతయే నమః హృదయం పూజయామి. ఓం పినాకినే నమః హస్తాన్ పూజయామి. ఓం శివాయ నమః భుజౌ పూజయామి. ఓం శితికంఠాయ నమః కంఠం పూజయామి. ఓం విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః నేత్రాన్ పూజయామి. ఓం రుద్రాయ నమః లలాటం పూజయామి. ఓం శర్వాయ నమః శరః పూజయామి. ఓం చంద్రమౌళయే నమః మౌళిం పూజయామి. ఓం పశుపతయే నమః సర్వాణ్లింగాని పూజయామి. ఈసారి ఓం శివాయ నమః అనుకుంటూ పూజ చేస్తున్నాను. మారేడు దళాలు ఉంటే మారేడు దళాలు, లేదా పువ్వులుంటే పువ్వులు, అవన్నీ అయిపోతే కనుక అప్పుడు తెలుపు అక్షతలు పూజ చేస్తూ ఉండండి. అలాగే ఓం శివాయ నమః అనుకుంటూ చేస్తూ ఉండండి, లేదా ఓం నమః శివాయ అనుకుంటూ నేనే చేయొచ్చు, చేస్తున్నాను. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్ధినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాననే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపవిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివాప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామారయే నమః, ఓం అంధకాసురసూదనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపానిధయే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపాణయే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కవచినే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషాంకాయ నమః, ఓం వృషభారూఢాయ నమః, ఓం అపవర్గప్రదాయ నమః, ఓం భస్మోద్వలిత విగ్రహాయ నమః, ఓం సామప్రియాయ నమః, ఓం సర్వమయాయ నమః, ఓం త్రయమూర్తయే నమః, ఓం అనీశ్వరాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం హవిషే నమః, ఓం యజ్ఞమయాయ నమః, ఓం సోమాయ నమః, ఓం పంచవక్త్రాయ నమః. ఇలా మూడు వేళ్లతోటి చేస్తూ ఉండాలి. ఓం పంచ ఇలా మూడు వేళ్ళును, ఈ రెండు వేలు పనిచేయు ఏం బాబు. ఓం పంచవక్త్రాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణనాథాయ నమః, ఓం ప్రజాపతయ నమః, ఓం హిరణ్యరేతసే నమః, ఓం దుర్దర్శాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం భుజంగభూషణాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం గిరిధ్వరిణే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృత్తివాసనే నమః,
ఓం పురారాతయే నమః, ఓం భగవతే నమః, ఓం ప్రమదాధిపాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం సూక్ష్మతనవే నమః, ఓం జగద్వ్యాపినే నమః, ఓం జగద్గురువే నమః, ఓం వ్యోమకేశాయ నమః, ఓం మహాసేన జనకాయ నమః, ఓం చారువిక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూతపతయే నమః, ఓం స్థాణవే నమః, ఓం అహిర్బుధ్నియాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం అష్టమూర్తయే నమః, ఓం అనేకాత్మనే నమః, ఓం సాత్వికాయ నమః, ఓం శుద్ధవిగ్రహాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ఖండపరశవే నమః, ఓం అజాయ నమః, ఓం పాశవిమోచకాయ నమః, ఓం మురుడాయ నమః, ఓం పశుపతయే నమః, ఓం దేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం హరయే నమః, ఓం పోషదంతభిదే నమః, ఓం అవ్యగ్రాయ నమః, ఓం దక్షాద్వరహరాయ నమః, ఓం హరాయ నమః, ఓం భగనేత్రభిదే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం సహస్రపాదవే నమః, ఓం అనంతాయ నమః, ఓం తారకాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతో దేవాయ నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప పూజాం సమర్పయామి. చాలండి. ధూపం. ఈసారి అగరవత్తులు వెలిగించండి, వెలిగించండి. అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా జాతక సమస్యలతోటి లేదా సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలు కూడా మా పీఠంలో బ్రాహ్మణులతో చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఏదైనా సమస్యలున్నా జాతకం తెలుసుకోవాలన్నా కూడా కింద కనపడుతున్నటువంటి మా నెంబర్కి మీరు సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ ఇప్పుడు ఆ అగరబత్తుల పక్క చూపించండి. ఓం బలాయ నమః ధూపమాగ్రాపయామి, బలప్రమర్దనాయ నమః. ఇలా ఇచ్చేసేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. రెండు అక్షతలు తీసుకుని అలా దీపానికి ఇలా చుట్టూ తిప్పి ఇలా వేసేయండి. దీపం దర్శయామి. నైవేద్యం ఒక కొబ్బరికాయ కొట్టండి.
పళ్ళెలో పెట్టుకోండి. సరే, ఆ కొబ్బరి చెక్కల మీద, అరటి పళ్ళ మీద, బెల్లం ముక్క ఏవైతే నైవే నైవేద్యాలు ఉన్నాయో నైవేద్యాలు ఏం పెడితే అవన్నిటి మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువ స్వాహ తత్సవిత్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిశించామి అమృతవస్తు అమృతోపస్త్రణమసి. శ్రీ ఉమాచంద్రశేఖర స్వామినే నమో నమః. శ్రీ అవసరార్థం నారికేళ కదలీ ఫలజత్ మధురఫలాన్ని నివేదయామి. ఐదు సార్లు స్వామివారు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. రెండు నీళ్ళ చుక్కలు పక్కన వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలాగే తాంబూలం ఉంది కదా, ఓ తాంబూలాన్ని శివుడి దగ్గర పెట్టండి. ఓం మనోన్మనాయ నమః తాంబూలం సమర్పయామి పెట్టేసేయండి. నీరాజనం. ఈసారి హారత కర్పూరాన్ని వెలిగించుకోండి. చూపించండి, గంట కూడా కొట్టుకోండి. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. శ్రీ ఉమాచంద్రశేఖర స్వామినే నమో నమః. పార్వతీ సహిత సోమేశ్వర స్వామినే నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఇలా ఇచ్చేసేయండి. కళ్ళగద్దుకోండి. ఓ నీళ్ళ చుక్క జల్లండి. నీళ్ళ చుక్క జల్లి కళ్ళగద్దుకోండి. హరా నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. తేజో నీరాజనం చక్షుస్సరసిధారయ. ఈసారి పత్రి పుచ్చుకుని లేదా పుష్పం పుచ్చుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. నమస్కారం చేయండి. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వం వషత్కారస్త్వమింద్రస్వం రుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సవరోం ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. వేసేసేయండి. అలాగా సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సరే, రెండు అక్షతలు పుచ్చుకుని కుడి చేతి వైపుగా మూడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపశం భవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. శ్రీ ఉమాచంద్రశేఖర స్వామినే నమః. పార్వతీ సోమేశ్వర స్వామినే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. వేసేసేయండి. అలాగా సార్, మీ ఇంట్లో అవకాశం ఉంటే కనుక బోర్లా పడుకు సాష్టాంగ నమస్కారం చేయండి. మీరు మాత్రం ఇక్కడ వంగు నమస్కారం చేయండి. ఉరసా సరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి సారి.
లెంపలు వేసుకోండి. చెప్పండి, అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర అపరాధ నమస్కారం సమర్పయామి. ఈసారి రెండు అక్షతలు తీసుకుని తెల్ల అక్షతలు నీళ్లు పోసుకుని పళ్ళలో వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయాచ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి పార్వతీ సోమేశ్వర స్వామి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవత సుప్రీనాథు సుప్రీత సుప్రసన్న అవరదో భవతు. మీరు పూజ చేసినటువంటి ఆ కుంకుమ బొట్టు పెట్టుకోండి, లేదా ఆ యొక్క ఏదైతే ప్రసాదం ఉందో ప్రసాదం తీసుకోండి. ఇక్కడతోటి మనకి చక్కగా కార్యక్రమం అంతా పూర్తయింది. ఇలాగే మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు మీకు ప్రతిరోజు చేసుకోవచ్చు. కార్తీక మాసంలో కానీ, లేదా శివరాత్రి రోజు కానీ, మహాశివరాత్రి మహాశివరాత్రి ప్రతిరోజు చేయాలి అసలు శివాభిషేకం కానీ, శివారాధన కానీ, శివ పూజ కానీ. కాబట్టి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ రకంగా చేసుకోండి. అయితే ప్రేక్షకులకి చిన్న గమనిక ఏమిటంటే కనుక, ఎవరైతే వీడియో చూసి మీరు చక్కగా ఈ పూజ కానీ అభిషేకం కానీ చేసుకున్నారో మీరందరూ కూడా పూజ చేయించినటువంటి పూజారికి లేదా బ్రాహ్మణులకి మాకు దక్షిణ ఇవ్వందే ఆ పూజా ఫలితం మీకు రాదు. కాబట్టి మీరు పంపాలనుకున్నటువంటి దక్షిణని మాకు ఇక్కడ కనపడుతున్నటువంటి క్యూఆర్ కోడ్లు ఉన్నాయి కదా, ఈ రెండు క్యూఆర్ కోడ్లు ఏదైనా ఒక క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి మీకు తోచినటువంటి దక్షిణ మాకు విశేషంగా పంపించవచ్చు. లేదా ఇక్కడ కనపడుతున్నటువంటి గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ, ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, కింద కనపడుతున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ద్వారా, విదేశాల్లో ఉండేవారైతే బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా మీరు డబ్బులు పంపించవచ్చు. అయితే ఫోన్ నెంబర్ల ద్వారా ఫోన్పే గూగుల్ పే ద్వారా పంపుతున్నట్లయితే కనుక నెంబర్ ద్వారా పంపుతుంటే ఎక్కువ మంది పంపుతుంటే ఫీజు అయిపోతున్నాయి. కాబట్టి అవకాశం ఉంటే ప్రతి ఒక్కరూ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి డబ్బులు పంపడానికి ప్రయత్నం చేయండి, లేదా అకౌంట్ ద్వారా పంపండి తప్ప అని తెలియజేస్తూ, అలాగే అలా మీరు పంపించినటువంటి దక్షిణని డబ్బులని మేము మా పీఠంలో జరిగేటటువంటి ఇలాంటి అన్నదానం కార్యక్రమాలకి, ఇలాంటి గోసేవా కార్యక్రమాలకి, ఇలాంటి పూజా కార్యక్రమాలకి వినియోగిస్తాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా విశేషంగా ముఖ్యంగా స్వయం పాకం రూపేణా కూడా డబ్బులు ఇమ్మన్నారు, దక్షిణ ఇమ్మన్నారు బ్రాహ్మడికి. కాబట్టి ఆ రూపేణా కూడా మీరు పంపాలనుకున్న డబ్బులు మాకు దక్షిణ రూపంలో మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో కింద ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీకు ఈ ఛానల్లోనే లభ్యమవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇతరులు వాళ్ళు చేసుకునే అభిషేకం పుణ్యం కూడా మీకు వస్తుంది. కాబట్టి ఆ రకంగా షేర్ చేయవలసిందిగా కూడా మిమ్మల్ని నేను కోరుకుంటూ అభ్యర్థిస్తూ, మరి రాబోయే రోజుల్లో మంచి వీడియోలో మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇలాగే మనకి సప్త శనివారాల వ్రతం కానీ, పదహారు సోమవారాల వ్రతం కానీ, లేదా సంకష్ట చతుర్థి వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ అవన్నీ కూడా మీకు మా ఛానల్లో లభ్యమవుతాయి. కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. కాబట్టి వాటి మీద కూడా క్లిక్ చేసి అలాంటి వ్రతాలు పూజలు కూడా మీరు చేసుకోవచ్చు అని తెలియజేస్తూ స్వస్తి.